హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా వెజ్ చేపల పులుసు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఏంటి వెజ్ అంటున్నారు, చేపల పులుసు అంటున్నారని కన్ఫ్యూజ్ అవుతున్నారా? ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. వెజ్ తినే వాళ్ళకి ఇది నిజంగా నాన్ వెజ్ తిన్న ఫీల్ కంపల్సరీ వస్తుంది. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికి ఒక మిక్సీ జార్లో 2 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక మీడియం సైజ్ టమాటాని వేసుకొని మెత్తని పేస్ట్లా ఆడి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ మెంతులు, కొంచెం ఇంగువ, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఒకవేళ మీకు ఇంగువ ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసి, ఈ పేస్ట్ మగ్గడానికి సరిపడా సాల్ట్ వేసి 2-3 నిమిషాలు కలుపుకుంటూనే ఈ ఉల్లిపాయలో నీరంతా ఇంకే వరకు ఉడికించుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు, ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. అలా దగ్గరికి అయ్యేంత వరకు 2-3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి, ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోండి. మనం ఉల్లిపాయ ముక్కలు కాదు కదా వేసింది, పేస్ట్ కాబట్టి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, 2 టీ స్పూన్ల కారం, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా ఒక 2-3 నిమిషాలు కలిపి వేయించుకోండి. ఇప్పుడు చూసారు, ఇక్కడ నేను చూపిస్తున్నాను, కొంచెం ఆయిల్ పైకి తేలింది కదా, అంటే మొత్తం పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని ఒకసారి గ్రేవీ మొత్తం కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు మాత్రమే తీసుకున్నాను నేను. మీరు మీ పులుపుకి తగ్గట్టు పులుసుని, చింతపండు పులుసుని తీసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే చింతపండు పులుసు కూడా వేసుకొని మీ పులుసు మీ చిక్కదనానికి సరిపడా వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు వాటర్ క్లిప్ మిస్ అయింది, మీకు చూపిస్తాను. ఇలా గ్రేవీ మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత సరిపడా వాటర్ను కూడా పోసుకొని ఒకసారి ఇదంతా కలుపుకొని ఈ స్టేజ్లోనే ఉప్పు కారం అవన్నీ చెక్ చేసుకోండి. మీకు ఏమైనా తగ్గినా సరే ఈ స్టేజ్లో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పటి వరకు వెజ్ చేపల పులుసు అన్నారు, ఈ డిష్లో ఏం వేస్తున్నారని సస్పెన్స్లో ఉన్నారు కదా, ఇదేనండి ఈ డిష్కి స్టార్ ఐటమ్. మనం చేప పీస్ బదులు ఇక్కడ అరటికాయ ముక్కను వేసుకుంటున్నాం. నిజంగా నేను చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకొని ఈ పులుసులో వేసుకోండి, పిచ్చి అయిపోతారు టేస్ట్కి. ఇప్పుడు ఇలా మరుగుతున్న పులుసులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ అరటికాయ ముక్కలు ఈ స్టేజ్లో ఎందుకు వేయాలంటే, మనం ఫస్ట్ వేసామనుకోండి అరటికాయ ముక్కలు విడిపోయి చిన్న చిన్నగా చెదిరిపోతాయి. అలా కాకుండా ఇలా పులుసు మరిగేటప్పుడు వేస్తే ముక్కలు ముక్కలాగా అలాగే ఉంటాయి. ఇప్పుడు ఇందులోనే నాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు ఈ స్టేజ్లోనే వేస్తే బాగుంటుంది ఈ స్పైస్ దిగి. ఇందులో మూత పెట్టి 3-4 నిమిషాలు పులుసుని కొంచెం దగ్గరికి అయ్యేంతవరకు మరిగించుకోవాలి. మీకు చూస్తే అర్థమవుతుంది కదా, కొంచెం చిక్కబడింది కదా. ఈ స్టేజ్లో మనం 1 టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, నేను 1 టీ స్పూన్ ఫిష్ మసాలా వేస్తున్నాను. బయట మార్కెట్లో దొరుకుతుంది కదా, అది వేసాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసినా పర్వాలేదు.
నిజంగా చెప్తున్నాను, ఇలా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. వెజ్ తినే వాళ్ళైతే నిజంగా నాన్ వెజ్ తిన్న ఫీల్తో ఉంటారు. నాన్ వెజ్ తినే వాళ్ళైతే ముందు కన్ఫ్యూజ్ అవుతారు, అసలు ఇది వెజ్జా నాన్ వెజ్జా అని. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీరను కూడా చల్లుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే Veg Fish Pulusu రెడీ. చాలా చాలా టేస్టీగా ఉంది, కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకుందాం. వేడి వేడి అన్నంలో ఈ Veg Fish Pulusu వేసుకొని తింటే నిజంగా అబ్బా అనిపించింది. ఇప్పుడు మీరు వెజ్ తినే వాళ్ళకి పెట్టి చూడండి, వాళ్ళు కంపల్సరీ ఇది నాన్ వెజ్ అనుకుంటారు, ఆ ఫీల్తోనే తింటారు. అలాగే నాన్ వెజ్ తినే వాళ్ళకి పెడితే ఇది అసలు నాన్ వెజ్ వెజ్ అని కన్ఫ్యూజ్ అవుతారు. మీరు కంపల్సరీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అరటికాయ ముక్క చూసారా ఎంత మెత్తగా ఉడికిందో, టేస్ట్ అయితే అదిరిపోయింది. మరో మంచి వంట వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.